ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు ప్రతిభా బయోటెక్, సహ సమర్పిస్తున్న వారు Speciality Nutrient Division Coromandel International Limited మరియు పర్ఫెక్ట్ మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలను సాగు చేస్తే అన్నదాతలు ఆర్థిక అభివృద్ధి సాధించవచ్చు. ఇది తెలుసుకున్న రైతులు వాటి సాగు చేపట్టి మంచి లాభాలు ఆర్జిస్తున్నారు. ఇటు వ్యవసాయ శాఖ అధికారులు కూడా అలాంటి పంటల సాగుపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. తక్కువ నీళ్లు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే పంటలను సాగు చేయిస్తున్నారు. ఈ కోవలోనే నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని రైతుల చేత ఈ ఏడాది పొద్దుతిరుగుడు పంటను సాగు చేయించారు. పంట ఆశాజనకంగా ఉండడంతో మంచి లాభాలు వస్తాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నూనె గింజల సాగులో వేరుశనగ తరువాత అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న పంటల్లో పొద్దుతిరుగుడు పంట కూడా ఒకటి. ఒకప్పుడు ఈ పంటను అధిక విస్తీర్ణంలో రైతులు సాగు చేసేవారు. అయితే కాలానుగుణంగా అధిక దిగుబడులను ఇచ్చే రకాలు అందుబాటులో లేకపోవడం, వచ్చిన దిగుబడికి మార్కెట్లో సరైన ధర పలక్కపోవడంతో మిర్చి, పత్తిలాంటి కమర్షియల్ పంటల సాగుకు మొగ్గు చూపారు రైతులు. అయితే ప్రస్తుతం పొద్దుతిరుగుడులో అధిక దిగుబడులిచ్చే నూతన హైబ్రిడ్ రకాలు అందుబాటులోకి రావడం, ఇటు మార్కెట్లో అధిక ధర పలుకుతుండటంతో చాలామంది రైతులు ఈ పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. ఈ కోవలోనే నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామంలో నూట డెబ్బై నుండి రెండు వందల ఎకరాల వరకు పొద్దుతిరుగుడు పంటలను సాగు చేశారు రైతులు. ప్రస్తుతం గింజ కట్టే దశలో ఉన్న ఈ పంట తక్కువ పెట్టుబడితోనే అధిక లాభాలు వస్తాయంటున్నారు.
మేము గత ప- పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం సన్ఫ్లవర్ సాగు చేసేవాళ్ళము. కానీ కాలక్రమేణా ఈ వాతావరణ మార్పుల వలన గింజ మంచిది కాక దిగుబడి తగ్గుతూ వచ్చింది. దానికి మళ్ళీ ప్రత్యామ్నాయంగా పచ్చెనగ వేసి నష్టపోతూ ఉన్నాము. ఈ సంవత్సరం మళ్ళీ కొన్ని కంపెనీల వలన మంచి గింజ తెచ్చి వేసి సన్ఫ్లవర్ ఇప్పుడు ఆశాజనకంగా ఉన్నది, మాకు సంతృప్తిగా ఉన్నది. బాగా పంట వచ్చే దిగుబడి పెరిగే సూచనలు ఉన్నాయని మేము అనుకుంటున్నాము. మాకు వ్యవసాయ అధికారులు తగు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నారు. ఒక ఎకరాకు కనీసం పదిహేను వేలు పది పదమూడు నుంచి పదిహేను వేలు ఖర్చు అవుతుంది. ఈ తరగతి మాకు మంచి ఇన్కమే వచ్చేటట్టు అని ఆశిస్తున్నాము.
పొద్దుతిరుగుడు సాగుకు అన్ని కాలాలు అనుకూలంగా ఉంటాయి. తక్కువ పెట్టుబడి, తక్కువ కాలపరిమితి ఉండటంతో చాలామంది రైతులు పొద్దుతిరుగుడు సాగు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ మధ్యకాలంలో వ్యవసాయ శాఖ అధికారులు పంట మార్పిడిలో భాగంగా పొద్దుతిరుగుడు సాగు చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు. తక్కువ నీరు, కొద్దిపాటి పెట్టుబడితో పొద్దుతిరుగుడు సాగు చేపట్టవచ్చు. తక్కువ వ్యవధిలోనే పంట చేతికొస్తుంది. పంట వ్యవధి మూడు నెలలు కాగా ఎకరాకు పన్నెండు నుండి పదిహేను వేల రూపాయల పెట్టుబడి పెడితే నలభై వేల నుండి నలభై ఐదు వేల వరకు ఆదాయం పొందవచ్చు. కొద్దిపాటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులకు పొద్దుతిరుగుడు పంట మంచి ఆదాయం సమకూరుస్తుంది. అయితే ఈ పంట సాగులో ప్రధానంగా చీడపీడల సమస్య రైతులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటిని సకాలంలో గమనించి నివారిస్తే మంచి దిగుబడిని సొంతం చేసుకునే అవకాశముంటుందని తెలియజేస్తున్నారు వ్యవసాయ అధికారులు.
గడిచిన పది సంవత్సరాల నుంచి ఈ పొద్దుతిరుగుడు సాగు అనేది పూర్తిగా ఆపేస్తున్నారు. మధ్యలో వివిధ రకాలైనటువంటి హైబ్రిడ్స్ రావటము, వేసినా కానీ ఈ వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా లేక రైతు సోదరులందరూ ఈ పంటని కొంచెం అశ్రద్ధ చేసి ఉన్నారు. ప్రస్తుతము ఈ సంవత్సరం రేట్లు అధికంగా ఉండటం వల్ల సుమారుగా కింటాకి ఏడు వేల రూపాయలు పలుకుతుంది. అదేవిధంగా ఐదు నుంచి ఎనిమిది క్వింటాల దాకా దిగుబడి వస్తుంది. సాగుదారుని మనకి వ్యవసాయ ఖర్చులు, దున్నకం అయితేనేమి, ఎరువులు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి, పెట్టుబడుల రూపేణా సుమారుగా వచ్చేటప్పటికి పదిహేను వేల రూపాయలు మనకి ఖర్చులు అవుతున్నాయి. రాబడి వచ్చేటప్పటికి యాభై ఆరు వేలు మైనస్ పదిహేను వేలు చూస్తే నికర ఆదాయము సుమారుగా నలభై నుంచి నలభై ఒక్క వేలు ఎకరాకి దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. దీనిలో భాగంగా మనకి ఇప్పుడున్నటువంటి సెల్ ఫోన్ టవర్స్ కానీ, అదేవిధంగా రేడియేషన్ వల్ల కానీ, జనాలు ఎక్కువ సెల్ ఫోన్స్ వాడటం వల్ల కానీ, ప్రకృతిలో ఉండేటువంటి మనకి కందిరీగలు, తూనీగలు, అదేవిధంగా మనకి హనీబీస్, తేనెటీగలు ఇవన్నీ కనుమరుగైపోవటం వల్ల న్యాచురల్గా పాలినేషన్ అనేది జరగట్లేదు. ఈ న్యాచురల్గా పాలినేషన్ జరగటానికి అయితేనేమి కానీ మనం ప్రస్తుతానికి రైతు సోదరులందరూ ప్రతి ఎకరాకి పది మంది చేతికి కాటన్ గుడ్లు ధరించి సెల్ఫ్ పాలినేషన్ వాటికి రుద్దినట్లయితే ఈ మగ పురుగు, మగ పువ్వు యొక్క సుంకు వచ్చేసేపటికి ఆడ పురుగు, ఆడ విత్తనం దాని మీద పడేసి పాలినేషన్ జరిగి మనకి గింజ హండ్రెడ్ పర్సెంట్ కట్టడం వల్ల మనం అనుకున్నటువంటి ఈ ఎనిమిది క్వింటాల దిగుబడి అనేది హండ్రెడ్ పర్సెంట్ సాధించేదానికి అవకాశం ఉంది. ఇంకా ఎరువుల యాజమాన్యానికి వచ్చేటప్పటికి నూనె గింజలు కాబట్టి అధిక శాతం నూనె వచ్చేదానికి ఎనీ సల్ఫర్ కాంపోనెంట్ అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మూడు కట్టలు, అదేవిధంగా ఇరవైకి ఇరవై ఒక కట్ట, ఒక కట్ట యూరియా జనరల్గా వాడుతున్నారు. అదేవిధంగా మనము రసం పీల్చే పురుగులు యాజమాన్యానికి వచ్చినట్లయితే ఇమ్డాక్లోప్రిడ్, రోగారు ఇటువంటి మందులు వాడుకొని నివారించుకోవచ్చు. అదేవిధంగా శనగపచ్చ పురుగుకి అయితే మనకి స్టార్టింగ్ దశలో అయితే క్లోరోపైరిఫాస్, తదుపరి ఇమామెత్ బెంజాయిట్, తదుపరి వచ్చేటప్పటికి మనం క్లోరాంత్రప్రోల్ అనే మందుని మనం వాడుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇప్పుడే అంతా గింజ అంతా కట్టడం స్టార్ట్ అవుతుంది. ఈ దశ నుంచి మనకి రామచిలకలు కానీ పిట్టలు కానీ మనకి అధిక శాతంలో వచ్చి పంటని నష్టపరిచే అవకాశం ఉంది. కాబట్టి గ్రామంలో దాదాపు నూట డెబ్బై నుంచి రెండు వందల ఎకరాల దాకా ఉంది కాబట్టి రైతు సోదరులందరూ మూకుమ్మడిగా మనకి పల్లెలు కొట్టడం కానీ, లేకపోతే న్యాచురల్గా సౌండ్ చేసే పరికరాలు ఏవైనా కానీ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ అమర్చుకొని ఈ పిట్టల నివారణ, అదేవిధంగా రామచిలకల నివారణ చేసినట్లయితే అధిక దిగుబడి సాధించేదానికి అవకాశం ఉంది.
ఈ గ్రామంలో కనీసం ఒక రెండు వందల ఇరవై ఎకరాల్లో సాగు చేశారు. ఈ సంవత్సరం ఏంటంటే ఆ బాగా ఆశాజనకంగా అయితే పైరు ఇప్పటి వరకు ఎలాంటి తెగులు పురుగులకు తట్టుకొని కూడా ఆశాజనకంగా ఉంది ఈ సంవత్సరము. ముఖ్యంగా ఏంటంటే ఈ పైరులో మాకు ఈ గ్రామంలో ఉండే నేలలు బాగా సూట్ అవుతాయి. దీంట్లోకి వచ్చేతలకి ఒక రెండు కేజీల విత్తనము ఒక ఎకరాకు సరిపోతుంది. ఆ తరువాత నాటిన ఒక ఇరవై రోజుల నుంచి గొంగళి పురుగులు కానీ పొగాకు లద్దె పురుగు ఇలాంటివి ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు మొదటి దశలో వేప సమురు పిచికారీ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న క్రాప్ ప్రకారం అయితే ఒక దిగుబడి ఐదు నుంచి ఎనిమిది క్వింటాళ్ళు, సుమారుగా ఆరు క్వింటాలు సరాసరి దిగుబడి వచ్చే విధంగా పంట కనిపిస్తుంది.